నమస్తే, నేను సంతోష్, welcome to leader. ఇవాల్టి లీడర్ మనతో పాటు కావలి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Ramireddy Pratap Kumar Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
నమస్తే అండి.
ప్రచారం ఎలా సాగుతోంది? ప్రజల నుండి స్పందన ఎలా ఉంది?
ప్రచారం బాగానే జరుగుతుంది. యాక్చువల్గా స్పందన అంటగా ఈరోజు ప్రజలంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుందామని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా పోవటం జరిగింది. అక్కడ పోయినప్పుడు ఒక స్పందన మేము చూసామన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రతి ఒక్కరికి అందించిన పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అక్క చెల్లెమ్మకైతే ఒక పిల్లల్ని చదివించుకునేదానికి జగనన్న ఒక అండగా ఉన్నాడు అనే ఒక భరోసాతోటి ఈరోజు అంత చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మేము పోయినప్పుడు ముఖ్యంగా ఆ అక్క చెల్లెమ్మ ముఖంలో నవ్వు, ఆ పిల్లలతో కలిసి ఉన్నప్పుడు మేము వారికి ఏదైనా అడిగితే ఎంత సంతోషపడుతున్నారో అంత సంతోషపడుతున్నారు. ఎందుకంటే గతంలో వారు పిల్లల్ని చదివించుకోవాలంటే ఆర్థిక భాగంతో కూడిన పరిస్థితి, కానీ ఈరోజు అటువంటిది ఏమి కాకుండా ఒకటో తరగతి నుంచి ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ చదివేదాకా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేయటం, ఈరోజు ఎవరికి కూడా ఆర్థిక భాగం లేకుండా చేయటం, అదేవిధంగా పేద పిల్లల్ని పనులు తీసుకొని పోకుండా బడికి పంపించేదానికి అక్క చెల్లెమ్మకి అమ్మ ఒడి పథకం ద్వారా హెల్ప్ చేయటం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా వారు ఎంత సంతోషపడుతున్నారు. ఒక పక్క అక్క చెల్లెమ్మలు, ఇంకో పక్క ముసలివారు, అదేవిధంగా వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలు కావచ్చు, అదేవిధంగా పేషెంట్స్ బెడ్ మీద ఉండేవాళ్ళు ఎవరైతే వారు ఉన్నారో వారందరూ పెన్షన్ ఒకటో తారీఖు అయిందంటే ఇంటి వద్దకే ఒకటో తారీఖు తలుపు తట్టి మరియు ఉదయాన్నే వారంటీ ఇవ్వటం, ఇవన్నీ కూడా వారు ఎంత సంతోషపడతారంటే చాలా సంతోషపడతారు. ఒక్క రోజు ఒక్క నెల పెన్షన్స్ సచివాలయానికి పోయి తీసుకోండి అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద నిరసన వ్యక్తం చేశారో ఒక్కసారి దాన్ని బట్టి అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన కార్యక్రమాలు ఎంత మంచివో అనేది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థనే చంద్రబాబు నాయుడు గారు వేస్ట్ అన్నాడు, అదన్నాడు, వారి మీద అబాండా వేశారు, గన్ని బ్యాగు మోస్తున్నాను, ఏవేవో చెప్పారు. కానీ ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు రేపు మేము గెలిస్తే గతంలో ఉన్న జన్మభూమి కమిటీని మళ్ళీ పెడతాను అని చెప్పగలడా? కానీ చెప్పే ధైర్యం లేదు. వాలంటీర్స్ని తీస్తానని చెప్పే ధైర్యం కూడా ఈరోజు లేక ఈరోజు మళ్ళీ వాలంటీర్స్ని మేము పెడతాము, పదివేలు చేస్తామని అబద్ధాలు చెప్తా ఈరోజు చేస్తాను. కానీ మా వాలంటీర్స్ అయితే ఈరోజు జగనన్న కోసం మేము దేనికైనా సిద్ధమని ఈరోజు మొత్తం కావలి టౌన్ కావచ్చు, కావలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ ఆల్ వాలంటీర్స్ అంతా కూడా రిజైన్ చేసి మేము జగనన్న కోసం పనిచేస్తాం. మాకు ఈరోజు జగనన్న మాకు సమాజంలో ఒక గౌరవాన్ని ఇచ్చాడు అని చెప్పి ఈరోజు వారంతా కూడా స్వచ్ఛందంగా రిజైన్ చేసేసి ఈరోజు జగనన్న కోసం పనిచేస్తున్నారంటే నిజంగా ఎంతటి ప్రేమ ఉందో ఒకసారి అర్థం చేసుకోగా.
అలాగే మీరు ఏవైతే గొప్పగా చెప్తున్నారో, వైసీపీ ఏవైతే గొప్పగా చెప్తుందో ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి అనుకున్న స్థాయిలో చేరిందంటారా ఈ ఐదేళ్లలో?
ఎక్కడ కూడా లోటుపాట్లు అయితే లేవు. ప్రతి ఒక్క పథకాన్ని కూడా మా వాలంటీర్స్ దగ్గర ఉండి, ఎందుకంటే అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాభై కుటుంబాలకి లేదా అరవై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టడం జరిగింది. వారు సమగ్రంగా ఆ కుటుంబాలకి పోయేసి వారిని అడిగి వారికి ఏదైతే ఎలిజిబిలిటీ ఉందో అవన్నీ కూడా మొత్తం ఇచ్చిన పరిస్థితి మనం చూస్తాం. ఎక్కడో ఒకటి ఆగా కొన్ని మిస్ అయి ఉండొచ్చు, కొన్ని ఏదైనా డిఫెక్ట్స్ అంటే సపోజ్ ఆధార్లో ఏజ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా ఇంకేదైనా ఉండొచ్చు. అట్లాంటి కొన్ని ఏదైనా ఉన్నప్పుడు వాటినైతే కొన్ని చేయలేని పరిస్థితి ఉంది. అంటే అందుకే ఏదైనా సరే ఒక పథకం ఇవ్వాలంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని ప్రతి ఒక్కరికి పథకాన్ని ఈరోజు అందించిన ఘనత మా వాలంటీర్స్ది. కాబట్టి దీంట్లో ఎక్కడ సందేహం అయితే లేదు. ప్రతి ఒక్క పథకాన్ని ఆల్మోస్ట్ అందరికీ అందించారు. కాకపోతే కొన్ని దిక్కుల హౌసెస్ కొన్ని మాకు ఎగ్జాంపుల్ మా కావలి నియోజకవర్గం ఉంది, దగదర్తి మండలంలో దాదాపు మూడు వేల హౌస్ మేము జగనన్న కాలనీస్ పదమూడు గ్రామాలు ఇచ్చున్నాం. కానీ తెలుగుదేశం సంబంధించిన నాయకులు అదేవిధంగా వారు ఆ ల్యాండ్స్ మీద కేసు వేసి వాటిని వారికి అందకుండా ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో కూడా ఆ గ్రామస్తులు అడిగితే తెలుస్తుంది. అంటే అమ్మ పెట్టనివ్వదు అడక తిననివ్వదు అన్న సామెతగా చంద్రబాబు నాయుడు గారు వారు ఇవ్వరు. ఆయన అధికారంలో ఉండగా ఒక సెంటు కూడా భూమి ఇవ్వలేదు. ఈరోజు ఇచ్చేవాగని ఎక్కడ మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా మాకు వస్తుందా అని ఈరోజు ఆపివేసి వాటిని ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టారో మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎక్కడ పథకాలు అందలేదు అనేది లేదు. ఏదైనా అటువంటివి ఏమైనా ఉంటే అనేక సార్లు కూడా కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టాం మేము. వాటిలో ఏమైనా అందకపోయిన ఉన్న ఉన్నవారికి కూడా మరి అందించమని ఈరోజు ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వాలా అనే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల కొంతమందికి ఏదైనా ఇబ్బంది ఉన్నా అవన్నీ కూడా రెక్టిఫై చేసేసి సాల్వ్ చేసి వారికి ఇవ్వటం జరిగిందని కూడా తెలియజేస్తాను.
అయితే కావలి నియోజకవర్గ ప్రజలు ప్రతాప్ కుమార్ రెడ్డికి రెండు సార్లు అవకాశం ఇచ్చారు, రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో. రెండు సార్లు అవకాశం ఇచ్చిన ప్రజలకి, కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం చేశారు? ఎలాంటి అభివృద్ధి జరిగింది కావలిలో?
ఒకటి, కావలి నియోజకవర్గంలో ఈరోజు సంక్షేమ పథకాలు ఎత్తుకుంటే దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మా కావలి నియోజకవర్గ అక్క చెల్లెమ్మలకి, అవ్వతాతలకి, అదేవిధంగా రైతాంగానికి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అది ఒక ఎత్తు. రెండోది, ఒక ఎమ్మెల్యే అన్నాక మన కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా చేస్తే అభివృద్ధి బాగుంటుంది అనేది మెయిన్ మా ప్రథమ కర్తవ్యం. దానికి సంబంధించిన ప్లాన్స్ మేము వేసుకుంటాం. సో మనకి కావలి నియోజకవర్గానికి మాకు తీర ప్రాంతం దాదాపు నలభై ఏడు కిలోమీటర్లు మాకుంది. అదేవిధంగా ఆ తీర ప్రాంతాన్ని ఏదైనా డెవలప్మెంట్ చేస్తే బాగుంటే మనకి బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కూడా చెప్పడం జరిగింది. గతంలో రామాయపట్నం లాంటి పోర్టు కావాలని పాదయాత్ర చేయడం జరిగింది.
వీటన్నిటి ఫలితమే ఆనాడు చంద్రబాబు నాయుడు అయితే ఒక ఫౌండేషన్ స్టోన్ వేసి మోసం అయితే చేశాడు, అటు రామాయపట్నం పోర్టు, జువ్వలదిన్నె ఫిషింగ్ హబ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేము చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మోసం చేశాడు కాబట్టి మనం తప్పకుండా చేయాలి సార్ అది ఇది అని చెప్పి మేము అంతకంటే చెప్పడం వలన ఈరోజు రామాయపట్నం పోర్ట్ అనేది ఈరోజు కావలి నియోజకవర్గానికి రావడం జరిగింది. అదేవిధంగా ఇంకో పక్క జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కూడా రావడం జరిగింది. ఇవి రెండు ప్రధానం. ఎందుకంటే ఒక పట్టణం కావచ్చు, ఒక చిన్న గ్రామమైనా సరే ఏదైనా తీసుకోండి, సముద్ర తీరాన ఒక పోర్టు లాంటిది వచ్చినప్పుడు అవి చిన్నగా క్రమేణా క్రమేణా పెరిగి అవి మహానగరాలైన పరిస్థితి మనం చూసాం ఎక్కడైనా. అదేవిధంగా ఈరోజు మా కావలికి అటువంటి పరిస్థితి రావడానికి ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు అవసర అవకాశం కల్పించి ఒక పోర్ట్ ఇవ్వటం, ఒక ఫిషింగ్ హార్బర్ ఇవ్వటం వల్ల ఈరోజు ఫిషింగ్ హార్బర్ నుంచి రామాయపట్నం పోర్టుకి రోడ్డు కూడా మేము వేసాం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు అనేది ఒకటి మేము శాంక్షన్ చేపించి, ఒక ఎమ్మెల్యేగా ఒక రోడ్డు శాంక్షన్ చేపించి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేది బాధ్యత, ఆ వర్క్ కంప్లీట్ చేసేది చేయింది ఆ కాంట్రాక్టర్ బాధ్యత అతను. కాకపోతే ఈరోజు కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని రోడ్స్ అయితే ఆగున్నాయి ఇన్కంప్లీట్గా. అదేవిధంగా ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి చేసిన కొన్ని అక్రమాల మైనింగ్ వల్ల ఈరోజు ఆ రోడ్డుకు సంబంధించిన మెటల్ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల మరి ఎస్టిమేషన్స్ అవన్నీ కూడా మార్చాల్సి వచ్చి వాటికి కొంత దిగవడం వల్ల అవి కొద్దిగా ప్రోగ్రెస్ స్లో అయినాయి. దానికి ఉదాహరణ మా కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, బ్రిడ్జి కావచ్చు. ఈరోజు ఉదయగిరి దుత్తూరు నుంచి కావలి రోడ్డు మద్దూరుపాటు దాకా ఆ రోడ్డు వైడనింగ్ కూడా జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. అదే అనేక గ్రామాలు కూడా రోడ్డు వేస్తున్నాం. ముఖ్యంగా సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా మా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి వాటర్ ఎత్తేదానికి almost seventy five percent work complete అయిపోయింది. అదేవిధంగా మా కావలి చెరువుని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేస్తే దాని కింద దాదాపు ఒక ఎనిమిది చెరువులు, మద్దూరుపాడు, రుద్దుకోట, ఆనమడుగు, సరాపురం, అదే మన్నదిన్ని, తుమ్మలపెంట, ఇవన్నీ కూడా పాపికేటి చెరువు అన్నీ కూడా మొత్తం కూడా ఈరోజు సస్యశ్యామలం అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా చేయాలని చెప్పడం జరిగింది.